సో అందరికీ నమస్కారం, welcome to Tech Boy Telugu YouTube channel. ముందుగా ఒక ముఖ్యమైన వార్త చెబుతాను. సో ఇంతవరకు ఫిబ్రవరి పెన్షన్ పెండింగ్లో ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద ఇంకా క్లిక్ చేయకపోతే అది కూడా క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఆసరా పెన్షన్లో నిధులు విడుదల అయినట్టు మనకు సమాచారం అయితే జరిగింది. మొత్తానికి ఈ ఫిబ్రవరి పెండింగ్లో ఉన్న పెన్షన్ మనకు హోలీ పండుగ తర్వాత, అంటే మనం నిన్న మొన్న చెప్పుకున్నాము, అంటే మనకు నిన్న ఆల్రెడీ ఈ వెబ్సైట్లో ఏదైతే ఉందో డబ్బులు పడినట్టు చాలా మెంబర్స్కి, చాలా వితంతువులు కావచ్చు, అదేవిధంగా వృద్ధాప్యులు అందరికీ కనబడింది. కానీ బ్యాంకు ఖాతాలో ఎందుకు క్రెడిట్ కాలే అని అందరూ సందేహం వ్యక్తం చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ముఖ్యమైన వార్త ఏంటంటే, మనకు హోలీ పండుగ తర్వాత రోజు మీరు డైరెక్ట్గా బ్యాంకుకు వెళ్ళి సో ఒకసారి చెక్ అయితే చేసుకోండి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయము, కొత్త పెన్షన్ ఎప్పుడు వస్తుంది, కొత్త వారికి ఎప్పుడు వస్తుంది అని చాలామంది అనేక రకాలుగా సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి మీకు ఈ కొత్త పెన్షన్ మనకి ఈసీ నుండి, అధికారుల నుండి అనుమతి వస్తేనే మన తెలంగాణ ప్రభుత్వం విడుదలైతే చేస్తుంది. లేదు అంటే మనకు ఈ ఎలక్షన్ కూడా అయిపోయి ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, అవి అయినాకనే కొత్త వారికి కొత్త పెన్షన్ వస్తుంది, పాత వారికి కూడా కొత్త పెన్షన్ అయితే వస్తుంది. అంతవరకు గతంలో పాత వారు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి యథావిధిగా పెన్షన్ పడుతూనే ఉంటుంది. కొత్త వారికి మాత్రము మరికొన్ని రోజులు వేచి ఉండాల్సింది, లేదంటే ఈసీ అనుమతి రాగానే మనకు డబ్బులు అయితే పడతాయి. సో ఈసీ అనుమతి ఎప్పుడు వస్తుందని మనం ఎదురు చూడాల్సి ఉంటుంది. అండ్ దానిపైన ఎప్పుడు అప్డేట్ వచ్చి నేను పెడతాను. సో మొత్తానికి హోలీ పండుగ తర్వాత రోజే మనకు పెన్షన్ డబ్బులు ఈ ఫిబ్రవరి కావచ్చు అండ్ మార్చికి సంబంధించిన దానిపైన మనకి కొలిక్కి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఫిబ్రవరి పెన్షన్ అయితే హోలీ పండుగ తర్వాత మనం చూసుకోండి బ్యాంకుకి వెళ్ళి. సో ఈ వార్త చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. సో 4016, 6016 మాత్రం తప్పకుండా మనకు ఈసీ అనుమతి రాగానే కొత్త వారికి ప్లస్ పాత వారికి కొత్త పెన్షన్లు వస్తాయి. కొత్త వారికి మాత్రం ప్రస్తుతం హోల్డ్లో అయితే ఉన్నాయి, వాళ్ళ అంతా వెరిఫికేషన్ అయిపోయింది. కొంతమందికి అయితే ఈ పెన్షన్ పాత వారికైనా సరే, లేకపోతే గతంలో తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కానీ లేకపోతే అధిక డబ్బులు లావాదేవీలు ఉన్న వాళ్ళకైతే సో క్యాన్సిల్ అయితే చేశారు 5 లక్షలకు పైగా పెన్షన్ ఖాతాలు. సో డెఫినెట్గా ఎటువంటి బ్రేకింగ్ అప్డేట్ ఉన్నా మన ఛానల్లో పెడతాను. మరొకసారి గుర్తు చేస్తాను, ఇంకా పెండింగ్ పెన్షన్ మీకు ఉందంటే ఫిబ్రవరిలో ఇంకా పడలేదు అంటే లైక్ చేస్తే కానీ తెలియదు మనకు, అప్పుడే అధికారుల వరకు కూడా ఈ వీడియో అయితే వెళ్తుంది, ఇంకా ఎంతమందికి వెళ్ళలేదని. అండ్ డెఫినెట్గా ఇంకా మీరు కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయకపోతే క్లిక్ చేయండి. దానివల్ల మీరు నేను చేసే ప్రతి అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thanks for watching. జై హింద్.